ఈ వీడియోలో నేనైతే అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ టీం ఐపీఎల్లో RCB గురించి మాట్లాడుతున్నాను. అసలు ఇంట్రెస్టింగ్ ఎందుకు అంటున్నానంటే ఇంతవరకు ఒక్క ఫైనల్లో కూడా గెలిచింది లేదు, ఐపీఎల్ ట్రోఫీ తీసుకొచ్చింది లేదు. కానీ ఇప్పటి వరకు చూసుకుంటే అందరి ప్రజల మనసునైతే గెలిచింది మన RCB టీం. అండ్ ఇప్పటి వరకు చూసుకుంటే ఆర్సీబీలో సెకండ్ హైయెస్ట్ పెయిడ్ టీం అన్నమాట. So one hundred and eleven point six million dollars అయితే పెట్టారు RCB టీంకి. ఇదైతే యునైటెడ్ స్పోర్ట్స్ ద్వారా స్థాపించారు టూ థౌజండ్ ఎయిట్లో. టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఈ టీంకి అయితే మంచి ప్లేయర్స్ లైనప్ అవుతుంది. ఎంత మంచి ప్లేయర్స్ అంటే క్రిస్ గేల్, ట్రావిస్ హెడ్ లాంటి ప్లేయర్ ఉన్నారు. అండ్ విరాట్ కోహ్లీ మెయిన్గా. అండ్ ఎంతమంది RCB ఫ్యాన్స్ ఉన్నారో ఈ వీడియోని అయితే లైక్ అయితే చేసుకొని ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ టాప్ హైయెస్ట్ పెయిడ్లో చూసుకుంటే మనకు టీంలలో ఎంఐ అన్నమాట. One hundred and eleven point nine million dollars అయితే ఖర్చు పెట్టారు. ఆర్సీబీకి one hundred and eleven point six million dollars అయితే ఖర్చు పెట్టారు. ఇంతవరకు చూసుకుంటే త్రీ టైమ్స్ అయితే ఫైనల్లోకి వచ్చింది, two thousand nine, two thousand eleven, two thousand sixteen. And two thousand నైన్లో వచ్చేసి డెక్కన్ ఛార్జెస్తోనైతే ఓడిపోయింది మన RCB. ఫైనల్ దాకా వచ్చింది, డెక్కన్ ఛార్జెస్తోనైతే ఓడిపోయింది. అండ్ టూ థౌజండ్ లెవెన్లో వచ్చేసి సిఎస్కేతోనైతే మ్యాచ్ అయితే ఓడిపోయింది ఫైనల్లో. అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చేసి మన అందరికీ తెలుసు, మన సన్ రైజర్స్ హైదరాబాద్తోనైతే ఓడిపోయింది. అప్పుడు RCB టీంలో ఎంత మంచి స్క్వాడ్ ఉన్నారంటే ట్రావిస్ హెడ్ లాంటి ఆస్ట్రేలియన్ ఆస్ట్రేలియన్ ప్లేయర్నే పక్కన పెట్టి స్టార్టింగ్ ప్లేయింగ్ లెవెల్లో పెట్టలేరు, అంత మంచి ప్లేయర్స్ ఉన్నారు. క్రిస్ గేల్ మనం చూసుకుంటే ఆర్సీబీలో ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి. ఇంతవరకు ఐపీఎల్లో హైయెస్ట్ సిక్సెస్ కొట్టిన, హైయెస్ట్ సిక్సెస్ ఉన్న టీం RCB, హైయెస్ట్ సెంచరీస్ ఉన్న టీం RCB, హైయెస్ట్ స్కోర్ చేసిన ప్లేయర్ ఉన్న టీం RCB మన విరాట్ కోహ్లీ. ఎంతమంది విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఉన్నారు ఒక్కసారి కామెంట్ చేయండి. కానీ ఇప్పటి వరకు ఈ సీజన్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే ఒకప్పుడు సిఎస్కే ఉండు హైయెస్ట్ ఫ్యాన్ బేస్, కానీ ఇప్పుడు చూసుకుంటే RCB హైయెస్ట్ ఫ్యాన్ బేస్. ఒక్కసారి కూడా ట్రోఫీ గెలవకపోయినా ఈ ఫ్యాన్ బేస్ మాత్రం మామూలుగా ఉండదు RCB. And two thousand twenty ఫైవ్లో RCB అయితే ఫైనల్స్కి అయితే వచ్చింది. ఎంతమంది అనుకుంటున్నారు RCB అయితే ఖచ్చితంగా ఫైనల్స్లో ఈసారి ట్రోఫీ మనదే అని? ఇంకా RCB గురించి ఫ్యాక్ట్స్ చెప్పాలనుకుంటే RCB ఓనర్ అయితే విజయ్ మాల్యా. ఈ రాయల్ ఛాలెంజ్ అనేది రాయల్ ఛాలెంజర్స్ అనేది ఒక లిక్కర్ బ్రాండ్ అన్నమాట. ఆ ఓనర్ అయితే మీకు అందరికి తెలుసు, నేను ముందే చెప్పినాను ఎంత పెట్టి ఉన్నారు, one hundred and eleven point six billion అయితే. ఇంకా RCB థీమ్లు అయితే చాలా వరకు మార్చారు. అండ్ RCB టీ షర్ట్స్ కూడా ఎంతో ఎంతో చేంజ్ చేశారు. ఇదన్నమాట నేను RCB గురించి మీకు చెప్పాల్సిన ఫ్యాక్ట్స్. మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. అండ్ RCB ఫ్యాన్స్ అందరూ, విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ ఒక్కసారి అయితే వీడియోని అయితే లైక్ అయితే చేసుకోండి. RCB ఫైనల్లో గెలవాలనుకున్న వాళ్ళు వీడియోని అయితే షేర్ అయితే చేయండి మీ ఫ్రెండ్స్కి. చలో guys, so see you in our next amazing video.